నమస్తే అభ్యర్థులారా, DSC preparation twenty twenty ఫైవ్కు స్వాగతం. మన ఛానల్ ద్వారా డిఎస్సి అభ్యర్థుల కోసం అతి తక్కువ ధరకే మెథడ్స్ అండ్ కంటెంట్కు సంబంధించిన క్విక్ రివ్యూకి సంబంధించిన నోట్స్ పీడిఎఫ్ రూపంలో అందిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు తెలుసుకోబోయే టాపిక్స్ ఏంటి, అవి ఎలా పనికొస్తాయి అనే విషయాలు డీటెయిల్గా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి కంటిన్యూ చేయండి. ఎందుకంటే ప్రతి టాపిక్ వరుస క్రమంలో ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాము కాబట్టి వాటికి సంబంధించిన పీడిఎఫ్లపై మరిన్ని ఆఫర్స్ లిమిటెడ్ టైంలో అప్లోడ్ చేస్తాం. కాబట్టి వాటిని మీరు పొందాలంటే ఖచ్చితంగా ఆ టైంలో మీకు నోటిఫికేషన్ రావాలి కదా. సో అందుకని నోటిఫికేషన్ ఆన్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం చర్చించబోయే టాపిక్ మ్యాథ్స్ మెథడ్స్కు సంబంధించింది. ఈ మ్యాథ్స్ మెథడ్ మొత్తం నోట్స్ అనేది అంతా కూడా కేవలం మన డిఎల్ఎడ్లో ఉన్న రెండు అకాడమిక్ పుస్తకాలను రెఫర్ చేసి తయారు చేశాము. ఎందుకంటే అవే స్టాండర్డ్స్ బుక్స్ కాబట్టి అందులో నుంచి అందులో నుంచి మాత్రమే నైంటీ నైన్ పర్సెంట్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. నిజానికి మెథడ్స్ అందరూ ట్రై మెథడ్స్లో భాగంగా మ్యాథ్స్ను కూడా కలిపేస్తారు. దానికంటే ఇలా సపరేట్గా నోట్స్ తయారు చేసుకుని ప్రిపేర్ అవ్వటం చాలా బెటర్. దానివల్ల మనకి ఈ సబ్జెక్ట్లో ఉన్న తాత్విక అంశాలు పూర్తిగా అర్థమయ్యే అవకాశం ఉంది. ఇలా అర్థమైనప్పుడు మాత్రమే మనం క్వశ్చన్స్కి వేగంగా కన్ఫ్యూజ్ లేకుండా ఆన్సర్ చేయగలం. ఈ క్విక్ రివ్యూ నోట్స్ ఎవరికి ఉపయోగపడుతుందంటే, ఇప్పటికీ నోట్స్ ప్రిపేర్ చేసుకోకుండా గంటలు గంటలు మెటీరియల్స్ను చదివే వారందరికీ కూడా ఇది యూస్ఫుల్గా ఉంటుంది. అందులో మరీ ముఖ్యంగా కోచింగ్ కంప్లీట్ చేసుకుని రివిజన్ చేసుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎక్కువగా మెటీరియల్స్ ఎక్కువ చదువుతుంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇప్పటి వరకు ఏ కోచింగ్ లేకుండా సొంతంగా ఈ పబ్లికేషన్స్ లేదా మెటీరియల్స్ తీసుకొని చదువుతున్న వాళ్ళందరికీ కూడా ఈ మెటీరియల్ అనేది మనం తయారు చేసినటువంటి నోట్స్ అనేది ఖచ్చితంగా బాగా ఉపయోగపడుతుంది. స్టడీ హాల్కి వెళ్ళి రోజు చదువుకునే వాళ్ళకి కూడా ఈ మెటీరియల్ మన నోట్స్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన నోట్స్ అనేది చాలా సూక్ష్మంగా ఉంది, దీన్ని అతి తొందరగా చదువుకునేటువంటి అవకాశం కూడా ఉంది కాబట్టి ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేసుకెళ్ళొచ్చు. విలేజెస్లో చదువుకుంటున్న గృహిణులు తొందరగా సిలబస్ను కంప్లీట్ చేయడానికి ఇది అనువుగా ఉంటుంది. రివిజన్ స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఇప్పటికైనా మీ రివిజన్ను వేగవంతం చేసి ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
తర్వాత బోధనా పద్ధతిలో ఇది లాస్ట్ పేపరు, సమస్య పరిష్కార పద్ధతి, ప్రయోగశాల పద్ధతి, దీని గురించి క్లియర్గా ఇచ్చాము. మొత్తం text books, D El Ed text books అన్ని రెఫర్ చేసి ఇవన్నీ తయారు చేయడం జరిగింది. తర్వాత క్రీడా పద్ధతి, అందులో మాంటిసోరి పద్ధతి ఉంది. తర్వాత కిండర్ గార్డెన్ పద్ధతి ఉంది. తర్వాత నెక్స్ట్ కృత్యాధార పద్ధతికి సంబంధించి డీటెయిల్గా ఉంది.
ఇందులో నాలుగు పద్ధతులు: ఆగమన పద్ధతి, నిగమన పద్ధతి, విశ్లేషణ పద్ధతి, సంశ్లేషణ పద్ధతి ఉన్నాయి. మనం చూసుకుంటే కనుక ఆగమన, నిగమన పద్ధతి రెండింటిని కంపేర్ చేస్తూ క్లియర్గా ఇచ్చినాము. తర్వాత ఇది విశ్లేషణ సంశ్లేషణ పద్ధతి, ఈ రెండింటిని కంపేర్ చేస్తూ క్లియర్గా ఇచ్చినాము. ఇది వచ్చేసి బోధనా పద్ధతుల గురించి ఉంటుంది. మంచి గణిత తరగతి, తర్వాత మంచి గణిత తరగతి యొక్క లక్షణాలు, తర్వాత మంచి గణిత తరగతి ఏర్పాటులో ఉపాధ్యాయుడి పాత్ర, గణిత బోధనలో భావనల అవగాహన, వివిధ ఉపగమాలు, పద్ధతులు, వ్యూహాలు ఇక్కడ స్టార్ట్ అయింది. దీని దీని గురించి నిర్వచనాలు, గణిత బోధనా సూత్రాలు, తర్వాత దీని నిర్వచనం బట్లర్ రెన్, తర్వాత అన్వేషణ పద్ధతి, ప్రకల్పన పద్ధతి, అన్వేషణ పద్ధతి, ప్రకల్పన పద్ధతి, ఇది మొత్తం అది. గణిత విద్యా ప్రమాణాలు, అభ్యసన సూచికలు, దీనికి సంబంధించి మొత్తం ఐదు విద్యా ప్రమాణాల గురించి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ రెండు కలిపి రాసాము. చార్లెస్ విలియం ఇలియట్, ఇట్లా శాస్త్రవేత్తలన్నింటినీ కూడా శాస్త్రవే శాస్త్రవేత్తలందరినీ కూడా హైలైట్ చేయడం జరిగింది. గణిత పాఠ్య పుస్తకాల రూపకల్పనలో తాత్వికత, మార్గదర్శక సూత్రాలు, ఇది పాఠ్యపుస్తకాల గురించి. గణిత పాఠ్యపుస్తకం ఆవశ్యకత, ప్రాముఖ్యత, మంచి గణిత పాఠ్యపుస్తకం ప్రయోజనాలు, తర్వాత నూతన గణిత పాఠ్యపుస్తకాల తయారీకి ఆధారమైన కీలక సూత్రాలు, అర్థవంతమైన పాఠ్యపుస్తకాన్ని రూపొందించడానికి ఏపీఎస్ఎస్ఎఫ్ టూ థౌజండ్ లెవెన్ చేసినటువంటి ప్రతిపాదనలు, ఉత్తమ గణిత పాఠ్యపుస్తక లక్షణాలు, సాధారణము, తర్వాత విషయ సమర్పణ, తర్వాత గణిత పాఠ్యపుస్తకాలు యూనిట్ నిర్మాణం, అభ్యాసాల స్వభావం. అభ్యాసాల స్వభావం గురించి ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ రెండింటిలోనూ ఉంది. దాని గురించి డీటెయిల్గా రాసాము. అది ప్రాథమిక స్థాయిలో, తర్వాత ప్రాథమిక ఉన్నత స్థాయిలో రెండు రకాలుగానే ఉంది.
ఇలా గణిత బోధనా పద్ధతుల్ని మొత్తం టాపిక్ని కేవలం ట్వంటీ పేజెస్లో క్లియర్గా పొందుపరిచి మీ ముందుకు తీసుకువస్తున్నాం. ఇలా మెథడ్లో రోజుకి ఒక టాపిక్ను సిక్స్ డేస్లో మొత్తం కంప్లీట్ చేసే విధంగా వీడియోస్ అప్లోడ్ చేస్తాం. అయితే వీటి ప్రైస్ విషయాల్లోకి వెళ్తే ఇప్పుడు చూపించిన టాపిక్ కేవలం మూడు రూపాయలు మాత్రమే. ఈరోజు ఈ సింగిల్ టాపిక్ సంబంధించి మీరు తీసుకోవాలనుకుంటే ఈరోజు మాత్రమే పర్చేస్ చేయవచ్చు. లేదా మొత్తం మ్యాథ్స్ మెథడ్ కావాలనుకుంటే మొత్తం ట్వంటీ రూపీస్తో మీరు ఈ మ్యాథ్స్ మెథడ్ మొత్తాన్ని కూడా పర్చేస్ చేయవచ్చు. ఇప్పుడే కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పంపించండి. రేపు ఇంకో టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.